అనకాపల్లి పట్టణంలోని రింగ్ రోడ్లో ఉన్న కెనరా బ్యాంక్ శాఖలో భారీ దోపిడీ ప్రయత్నం జరిగింది. ఇద్దరు గుర్తు తెలియని దుండగులు తుపాకులతో లోపలికి ప్రవేశించి ఒక్కసారిగా హల్చల్ చేయడంతో బ్యాంక్ సిబ్బంది మరియు ఖాతాదారులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. బ్యాంకు లావాదేవీలు జరుగుతున్న సమయంలో ఇద్దరు వ్యక్తులు మారణాయుధాలు ధరించి లోపలికి ప్రవేశించారు. దోపిడీ చేయాలనే ఉద్దేశంతో సిబ్బందిని బెదిరించారు. అయితే బ్యాంక్ సిబ్బంది ఏమాత్రం భయపడకుండా సమయస్ఫూర్తితో వ్యవహరించారు. సిబ్బంది ప్రతిఘటించి దుండగులను పట్టుకోవడానికి ప్రయత్నించడంతో పరిస్థితిని గమనించిన నిందితులు అక్కడి నుంచి పరారయ్యారు. వెంటనే బ్యాంక్ మేనేజర్ మరియు సిబ్బంది పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న అనకాపల్లి పోలీసులు బ్యాంకులోని సీసీటీవీ ఫుటేజీలను సేకరించారు. దుండగులు ఎటువైపు పారిపోయారనే దానిపై ఆరా తీస్తున్నారు.
ఉన్నాడు అతనే అనుకుంటా లోపలికి వచ్చాడు. అకౌంట్ ఓపెనింగ్ అంటే లంచ్ అవర్ అని చెప్పాను నేను. హిందీనా? కాదు, తెలుగు. అకౌంట్ ఓపెనింగ్ అన్నాడు అంతే.
ఎలాగ యాక్సెంట్ ఎలాగ ఉంది తెలుగు?
అసలు ఏం అడగలేదు సార్. అకౌంట్ ఓపెనింగ్ అన్నాడు.
ఉమ్,
అంటే ఇప్పుడు లంచ్ అవర్ టూ థర్టీ అన్నాను అని నేను ఫోన్ మాట్లాడుకుంటున్నాను ఇంట్లో.
ఉమ్, దా. ఏం మాట్లాడుతున్నాడు? తెలుగులో మాట్లాడుతున్నాడు, హిందీలోనా?
ఆ, బయట కూర్చున్నాడు అంతే. ముగ్గురు బయట కూర్చున్నారు, మరి వాళ్ళేమో.
సార్, అక్క- అక్కడికి వచ్చాం సార్, బ్యాంక్లోనే ఫుటేజ్లో స్క్రీన్ షాట్ అది తీస్తున్నాం. బ్యాంక్ వచ్చాము, ఫుటేజ్లు అవి స్క్రీన్ షాట్లు అవి తీస్తున్నాము. తీసి వైరల్ చేస్తాం. వెళ్తాం, అటు సైడ్ కూడా వెళ్తాం, ఇటు సైడ్ వెళ్ళారు. బాయ్. ఆ మోటార్ సైకిల్ మీద వచ్చారు.
అవ్వట్లేదు మళ్ళీ ఇది బాగాలేదు.
ఇప్పుడే జస్ట్ ఎంత అయిపోయిందమ్మా ఇది ఇప్పుడు వచ్చి?
అదే సార్, టూ థర్టీ ఫార్టీ మధ్యలో సార్, అంతే.
టూ thirty forty మధ్యలో, two thirty forty.
Sir two two forty two forty sir, two forty. ఎందుకంటే నేను టూ ఫార్టీకి వచ్చాను.
ఆహా.
అన్ని వెహికల్ కంట్రోల్ చేసి అన్ని వెహికల్ చెకింగ్ పెడితే బాగుంటుంది సార్. వెహికల్ చెకింగ్ సార్, ఆ ఫుటేజ్లు కూడా షేర్ చేస్తాను ఈ లోపు రోడ్డు మీద.
ఇక్కడ ఉన్న పక్క నుంచి వచ్చాడు కదా మేడం, అతను మేడం లోపల నుంచి తీసుకొచ్చాడు బయటికి.
అన్ని చెప్తాను సార్.
సార్ అడుగుతున్నారు, తెలుగు ఫ్లూయెంట్ గా మాట్లాడా, మామూలు మాట్లాడుతున్నారు.
అలా అలాగే.